Jagananna ఆలోచన చేసుకోవాలి, నడవడిక మార్చుకోవాలి. ఇప్పుడున్న పద్ధతి పద్ధతి కాదు. సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా గుంజుకొత్తా, నడి రోడ్డు మీద నిల్చోబెడతా, అందరి కొలువులను బీకేత్తా, రాబోయే రోజుల్లో YCP పార్టీని అధికారంలోకి వస్తుంది, 2.0 రాజకీయాన్ని చూపిస్తానంటున్న జగనన్న ఇట్లనే గనక మాట్లాడుకుంటా మైకుల ముందర పోతే గనక రాబోయే రోజులల్లా AP లో వైఎస్ఆర్సీపీ పార్టీ కనబడకుండా పత్తా లేకుండా పోతుందని చెప్పి కొంతమంది కామెంట్లు పెడుతున్నారు. మరి ఎందుకోసానికి పెడుతున్నారు? వార్త తెచ్చినా కదా, మీరే చూడుండ్రి. ఇక 2019 YCP పార్టీ గెలుపుతోని ఇక జగనాల్ సార్ భవిష్యత్తు ఎట్లా దెబ్బ కొట్టిందో 2024 ఎన్నికలలో దేశం యావత్తు మొత్తం కల్లారా చూసిందయ్యా. ప్రతి ఒక్కరు దీని గురించే చర్చలు పెట్టుకున్నారు. ఇక 151 సీట్లకించి దబాకుమని షేర్ మార్కెట్ పడ్డట్టుగా 11 సీట్లకు YCP పార్టీ కుదేలయ్యింది. ఇక గింతటి దారుణ పరాభవాన్ని కల్లారా చూసి కూడా జగనన్న గుండె గట్టిగానే ఉన్నదనుకుంటే కొంతమంది సెటరికల్ గా మాట్లాడితే, కొంతమంది స్వయం కృతాపరాధంతో 151 సీట్లకించి 11 సీట్లకు పడ్డాడని ఇంకొంతమంది కామెంట్లు పెడుతున్నారు. ఇక 2024లో YCP ఓడిపోనీకే కర్ణుడి సావుకి సవాలచ్చ కారణాలు అన్నట్టుగా కూడా మనం YCP పార్టీ ఓటమిని ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అప్పట్లో రాజధాని అమరావతి మార్పు అనుకుంటా YCP ఆడిన మూడు ముక్కలాట ఏదైతే ఉన్నదో జగనన్నను ఇప్పటికీ సరిదిద్దుకోలేని తప్పుగా మారిపోయింది. అది ఇప్పటికీ గదే టైప్లో రాజకీయం చేసుకుంటా YCP సమాధికి ఆయననే గొయ్యి తీసుకుంటున్నాడన్న కామెంట్లు సుతం గట్టిగానే వినబడుతున్నాయి వాళ్ళ పార్టీ నాయకులనే. ఇక జగనన్న హయాంలో మరీ ముఖ్యంగా చెప్పేది హద్దులు దాటిన సోషల్ మీడియా అరాచకాల నియంత్రణలో కూడా జగనన్న కేర్ తీసుకోకపోవటం, పక్క పంటి ఉన్నటువంటి లీడర్లను పట్టించుకోకపోవటం, మైకుల ముందర వాళ్ళు ఏం మాట్లాడినా ఏ జాందో అన్నట్టుగా ఇడిచేసుడు, అన్ని కూడా జగనన్న ఓటమికి కారణమైనాయి. ఇప్పటికీ తినాళ్ళ పరామర్శకు పోతే కూడా గింత వ్యతిరేకతను మూట కట్టుకోవడానికి 2.0 రాజకీయాలను చేస్తా అనుకుంటా ప్రగల్భాల వలకుడు కూడా జగనన్న పతనానికి కారణమవుతున్నాయని రాజకీయ విశ్లేషకులు గట్టిగానే చెప్తున్న మాట ఇది. ఇంకా అంతనే కాకుండా జగనాల్ సార్ మైకు దొరికినప్పుడల్లా మేము అధికారంలోకి వస్తే 2.0 ఏందో చూపెడతాం, ప్రతి ఒక్కటి లెక్క తేలుస్తాం, బట్టలు ఊడదీస్తాం, పోలీసులు ఎక్కడున్నా కూడా సప్త సముద్రాలు దాటిచ్చి మరి పట్టుకొని వస్తామని చెప్పి ఇటువంటి మాటలు మాట్లాడు కూడా ఇంకా జగనన్నకు వ్యతిరేకతనే వస్తున్నాయి. ఇక ఇట్లనే జగనన్న చేసుకుంటా పోతే గనక రాబోయే రోజులలో YCP పార్టీ భవిష్యత్తు అంధకారంలో ఓడు పక్క అని చెప్పి రాజకీయంగా తల పండినటువంటి మేధావులు పెద్ద పెద్ద నాయకులు చెప్తున్న మాట.